శ్రీ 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 హజరత్ ఖ్వాజా సయ్యద్ షా ముషారఫ్ ఆలీషా చిష్టిపుల్ ఖాదరి గారి 14 వగంద మహోత్సవము జనవరి 19వ తేదీ శుక్రవారం రాత్రి 9 గంటలకు అయ్యప్ప గుడి టీజర్స్ కాలనీ మినీ బైపాస్ క్రింద నెల్లూరు నగరం నందు ఘనముగా నిర్వహించబడును. పై కార్యక్రమం నందు ప్రముఖ ఖవాలీ గాయకులు నవాజ్ చిష్టి షఫియా వాసులచే కచ్చేరి కలదు. ఈ కార్యక్రమమును జయప్రదం చేయవలసినదిగా నిర్వాహకులు మహమ్మద్ ఖాదర్ షరీఫ్ గారు భక్తులకు విజ్ఞప్తి చేసినారు.
నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ సాదర్ షరీఫ్. ఈ సమాధిలో ఉన్న పూజ్యులు మా నాన్నగారు మొహమ్మద్ అహ్మద్ షరీఫ్. ఆయన తరీఫ్ పేరు వచ్చేసి సయ్యద్ ముషర్రఫ్ అలీ షా. గత 15 సంవత్సరాల క్రిందట ఆయన జన్మ చాలించారు. ఆ రోజు నుంచి ఆయన మహాసేవలు చేసి 35 సంవత్సరముల వరకు కడప పీఠాధిపతుల సేవలు చేసి ఈయన ఇక్కడే అంకితమైపోయారు. ఆ గురువు గారి గంధం కూడా మేము చేస్తుంటాము. ప్రతి నెల రజబ్ నెల అనగా ఖాజా గరీబ్ నవాజ్ గంధ మహోత్సవం అయిన రెండవ రోజు మేము ఈయన పేరు మీద ఒక కార్యక్రమం చేస్తున్నాము, గంధ కార్యక్రమం. ఆ గంధ కార్యక్రమంలో అన్నదానము, కవ్వాలి పాట కచేరీ, అందరూ వాళ్ళ శిష్యులు బృందం అంతా వచ్చేసి ఖలీఫాలు శిష్యులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు ఇప్పటి వరకు. కాబట్టి తెలిసిన వారందరూ రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.